హాయ్ హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య ఫస్ట్ టీ20 అయితే ఇండియా 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో పలు రికార్డులు కూడా నమోదయ్యాయి. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక చిన్నపాటి అప్డేట్ గైస్. మనకి నిన్న జెర్సీ వివాదం చోటు చేసుకుంది కదా. సో బీసీసీఐ ఐసీసీ గైడ్లైన్స్కి అయితే తలూపక తప్పలేదు. సో డ్రెస్ కోడ్ అయితే పాటిస్తామని కూడా బీసీసీఐ అయితే స్పష్టం చేసింది. ఇక ఈ జెర్సీ వివాదాస్పదం మీద ఎలాంటి డౌట్స్, సందేహాలు అస్సలు అక్కర్లేదని చెప్పుకోవచ్చు. ఓకే, ఇకపోతే ఈరోజు నుంచి రంజీ మ్యాచెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో మరి రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్, విరాట్ కోహ్లీ ఎవరెవరైతే ఉన్నారో సౌరాష్ట్ర క్రికెటర్స్ కూడా, రవీంద్ర జడేజా ఇట్లాంటి వాళ్ళు మంచి ఫామ్ అందిపుచ్చుకోవాలి. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇది మంచి సాధన. దేవుడి దయ వల్ల ఇంజరీ బారి నుంచి ఇంజరీ కాకుండా ఉంటే అదే సంతోషం, అదే 10 రెట్లు రెట్టింపు ఆనందం అంతే. సో మంచి ఫామ్ అయితే పొందపరుచుకొని అదే ఫామ్ ఈ ఇంటర్నేషనల్ మ్యాచెస్లో కనబరచాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న team India third ball of the ఇన్నింగ్స్లోనే Phil Salt out అవ్వడం జరిగింది. స్కోర్ కూడా ఓపెన్ అవ్వలేదు స్కోర్ బోర్డు. సో గోల్డెన్ డక్గా వెనుతిరగడం జరిగింది. అర్ష్‌దీప్ సింగ్ యూజీ చహల్ని ఎప్పటి వరకు ఈక్వల్ చేశాడు 96 రన్స్, సారీ 96 వికెట్స్తో. సో తర్వాత హార్దిక్ పాండ్యా ఒకవైపు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతున్నా కానీ అంటే లాస్ట్ అండ్ ఫైనల్ బాల్లో మిస్ఫీల్డ్ అవ్వడంతో 3 రన్స్ అయితే రావడం జరిగింది. 3 for 1 ఉన్నది. తర్వాత హార్దిక్ పాండ్యా వేసినటువంటి ఓవర్లో 2 బౌండరీస్ అలా సాధిస్తూ వచ్చాడు Jos Buttler, Jos the boss. So Jos Buttler మినహాయిస్తే ఎవరు కూడా వాళ్ళ ఇన్నింగ్స్లో ఆకట్టుకునేంత స్కోర్ అయితే చేయలేదని చెప్పుకోవచ్చు. సో చెప్తాను. సో ఆ తర్వాత అర్ష్‌దీప్ సింగ్ మరొక ఓవర్తో వచ్చాడు. అర్ష్‌దీప్ సింగ్ మరొక ఓవర్తో వచ్చినప్పుడు బౌండరీ కొట్టిన వెంటనే అలర్ట్ అయ్యి మంచిగా వికెట్తో రెస్పాండ్ అవ్వటం, బెన్ డకెట్ని 4 రన్స్ చేసి పెవిలియన్ వైపు పంపించడం అయితే జరిగింది. So 17 for the loss of 2 wickets తర్వాత నుంచి హ్యారీ బ్రూక్ మరియు జోస్ బట్లర్ ఇద్దరు కలిసి 48 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఈ ఇన్నింగ్స్కి ఇదే హైలైట్గా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఆ 48 రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ అయిందో మొమెంటం మొత్తం ఇంగ్లాండ్ వైపు ఒకానొక స్టేజ్లో షిఫ్ట్ అయింది. ఎందుకంటే జోస్ బట్లర్ చేసినటువంటి విధ్వంసానికి హ్యారీ బ్రూక్ మధ్య మధ్యలో కొంచెం సహకారం అయితే అందించాడు అతనికి. సో 19 రన్స్ మాత్రమే చేశాడు హ్యారీ బ్రూక్. సో తర్వాత హ్యారీ బ్రూక్ ఎప్పుడైతే వరుణ్ చక్రవర్తి ఓవర్లో అవుట్ అయ్యాడో score 65 for the loss of 3. ఆ వెంటనే నెక్స్ట్ బాల్కే వికెట్ తీయడం అనేది సూపర్ అని చెప్పుకోవచ్చు. మొమెంటం ఒక్కసారిగా ఇండియా వైపు షిఫ్ట్ అయింది. రన్స్ చేయడమే గగనమైపోయాయి. అందరు ఒక ఎత్తు అయితే జోస్ బట్లర్ ఒక ఎత్తు అని చెప్పుకోవచ్చు. జోస్ బట్లర్ వేరే పిచ్ పైన ఆడుతున్నంత బ్యాటింగ్ చేశాడు సులువుగా. సో 10 ఓవర్స్ ముగిసే సమయానికి దగ్గర దగ్గర 70 రన్స్ ఉన్నాయి. సో బట్లర్ కూడా హాఫ్ సెంచరీకి చేరువలో ఉన్నాడు. సో తర్వాత 11th 12th ఓవర్లో తన హాఫ్ సెంచరీని కంప్లీట్ చేసుకున్నాడు. 84th half century అంటే ఇది T20 ఇన్నింగ్స్లో. సో తను హాఫ్ సెంచరీ చేసిన తర్వాత 68 రన్స్కి అవుట్ అయ్యాడు. ఒకనొక స్టేజ్లో వికెట్లు పడుతున్నా కానీ తను విధ్వంసం చేసినా కానీ ఎప్పుడైతే 8th వికెట్గా వెనుదిరిగాడో జోస్ బట్లర్ 110 స్కోర్ ఉన్నప్పుడు వెళ్ళాడు. సో తర్వాత జోఫ్రా ఆర్చర్ పుణ్యమా అని 12 రన్స్ వేసి టీంకి గౌరవప్రదమైన స్కోర్ అయితే అందించాడు అని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా 132 రన్స్ అయితే స్కోర్ చేసింది ఇంగ్లాండ్. ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ఇండియన్ బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో సూపర్ అని చెప్పుకోవచ్చు. సో ముఖ్యంగా ఎక్కువగా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినటువంటి హార్దిక్ పాండ్యా మెటల్ వికెట్ ఎప్పుడైతే తీసుకున్నాడో జోఫ్రా ఆర్చర్ యొక్క వికెట్ని కూడా తీసుకున్నాడు. సో అందరికీ సింగిల్ వికెట్ అంటూ లేదు, అందరు డబల్ బ్లో అయితే తీసుకున్నారు. ఒక్క రవి బిష్ణోయ్ మినహాయిస్తే మిగతా అందరికీ వికెట్స్ వచ్చాయి. సో 3 for 22 Varun చక్రవర్తికి 3 వికెట్లు రాగా అక్షర్ పటేల్, అర్ష్దీప్ సింగ్, తర్వాత హార్దిక్ పాండ్యా ఈ ముగ్గురికి తలా 2 వికెట్లు అయితే రావడం అయితే జరిగింది. 6 + 3 9, ఒక run out. Last ball of the ఇన్నింగ్స్లో రన్అట్ అయితే అవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన టీమిండియా స్టార్టింగ్ ఫస్ట్ ఓవర్లో అంతగా రన్స్ రానప్పటికీ ఒకే ఒక రన్ వచ్చింది. ఎప్పుడైతే అకిన్సన్ వచ్చాడు, యూటిలైజ్ చేసుకున్నాడు. సంజు శాంసన్ బీభత్సం సృష్టించాడని చెప్పుకోవచ్చు. ఆ ఓవర్లో 22 రన్స్ వచ్చాయి. సో స్కోర్ 23 రన్స్ సంజు శాంసన్ మాత్రమే చేశాడు. సో లాస్ట్లో 26 రన్స్ వేసి తను అవుట్ అయ్యే సమయానికి score same close to 30, sorry, 41 score ఉండింది. మంచి పార్ట్నర్షిప్పే వచ్చింది, పర్వాలేదు. 41 స్కోర్, 50 పార్ట్నర్షిప్ రాకపోయినప్పటికీ 41 స్కోర్ ఉండింది. తర్వాత సూర్యకుమార్ యాదవ్ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడని చెప్పుకోవచ్చు. తను చేసినటువంటి విధ్వంసం ఏమీ లేకుండా పోయింది. జోఫ్రా ఆర్చర్ మంచిగా ప్లాన్ చేసి ప్లాన్ చేసి అవుట్ చేశాడు. సో తర్వాత అభిషేక్ శర్మ ఊచకోత మొదలైంది. తిలక్ వర్మతో కలిసి 70 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం అయితే జరిగింది. Close to 75, 79 runs partnership నెలకొల్పాడు. సో తను చేసిన 20 రన్స్ ఆల్మోస్ట్ బౌండరీస్ రూపంలోనే వచ్చాయి. సో 20 బాల్స్లోనే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకున్నటువంటి అభిషేక్ శర్మ తగ్గేదలే అంటూ బ్యాటింగ్ చేశాడు. 5 fours and 8 sixes సహాయంతో మొత్తంగా 79 రన్స్ అయితే స్కోర్ చేసి పెవిలియన్ వైపు వెళ్ళిపోయాడు. సో తర్వాత ఫార్మాలిటీస్ హార్దిక్ పాండ్యా వచ్చి ఫినిష్ చేయడం అయితే జరిగింది. సో 12.5 ఓవర్స్లోనే ఈ విజయం అయితే పూర్తయింది. జోఫ్రా ఆర్చర్కి 2 వికెట్లు రాగా ఆదిల్ రషీద్కి ఒక వికెట్ అయితే వచ్చింది. సో చాలా చాలా ఎక్స్పెన్సివ్గా ప్రో అయ్యారు ప్రతి ఒక్కరు. అంతో ఇంతో ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ ఆశించిన స్థాయిలో ఉంది అంటే బౌలింగ్ డిపార్ట్మెంట్లో జోఫ్రా ఆర్చర్, బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో జోస్ బట్లర్. అంతకుమించి అటర్ ఫ్లాప్ అని చెప్పుకోవచ్చు ఈ నిన్నటి ఇన్నింగ్స్ ఇంగ్లాండ్ది. సో మరి నెక్స్ట్ జరగబోయేటువంటి మ్యాచ్ 25th రోజు చెన్నైలో ఉంది. సో మరి దాంట్లో నైనా మంచి ప్లాన్స్తో వస్తుంది అని ఆశిద్దాం. అండ్ మన వాళ్ళైతే ఈ మూమెంటంని ఇలాగే క్యారీ ఫార్వర్డ్ చేయాలని అయితే కోరుకుందాం. ఎందుకంటే ఆల్మోస్ట్ స్పిన్ వికెటే ఉండే అవకాశాలు లేకపోలేదు. సో వాళ్ళ దాంట్లో స్పిన్నర్స్ కూడా ఉన్నారు కాబట్టి సో మనం కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అండ్ మార్కుట్ కూడా ఎంతో కొంత ఇబ్బంది అయితే పెట్టాడు, కానీ ఆశించిన స్థాయిలో అయితే ఇబ్బంది పెట్టలేకపోయాడు. పేస్ ఉన్నప్పటికీ వీళ్ళు చేయాల్సినటువంటి రన్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు కాపాడలేకపోయారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మ్యాచ్లో పలు రికార్డులు చోటు చేసుకున్నాయి. అవేంటి అంటే ముందుగా అర్ష్దీప్ సింగ్ T20 ఐస్లో highest wicket taker, 97 wickets తీసుకున్నాడు. యూజీ చాహల్ని బ్రేక్ చేశాడు. ఇంకా జస్ట్ 3 వికెట్స్ తీసుకుంటే 100 వికెట్స్ అయితే మార్క్ రీచ్ అవుతాడు మొదటి ఇండియన్ ప్లేయర్గా. సో తర్వాత అభిషేక్ శర్మ రెండు రికార్డులు బ్రేక్ చేశాడు. రెండు కూడా కాదు, వామ్మో చాలా రికార్డ్సే బ్రేక్ అయ్యాయి అభిషేక్ శర్మ చేసినటువంటి ఇన్నింగ్స్లో. ముఖ్యంగా కేఎల్ రాహుల్ ఒక ఇన్నింగ్స్ రికార్డ్ బ్రేక్ అయింది. తర్వాత యువరాజ్ సింగ్ది ఒకటి, సూర్యకుమార్ యాదవ్ది ఒకటి. యువరాజ్ సింగ్వి ఆల్మోస్ట్ అందరి ఒక్కొక్కటే రికార్డు అయితే బ్రేక్ అయ్యాయి. అభిషేక్ శర్మ చేసినటువంటి రికార్డ్స్ ఏంటంటే 20 బాల్స్లోనే హాఫ్ సెంచరీ చేయడం. గతంలో 2018లో మాంచెస్టర్ వేదికగా KL Rahul 27 బాల్స్లో హాఫ్ సెంచరీ చేశాడు కదా, సో ఆ ఇన్నింగ్స్ రికార్డ్ బ్రేక్ అయింది. సో తర్వాత సూర్యకుమార్ యాదవ్ అండ్ యువరాజ్ సింగ్ ఇద్దరిది సంయుక్తంగా ఉన్నటువంటి రికార్డు ఒకటి బ్రేక్ అయింది. ఇంగ్లాండ్ తరపున అత్యధిక సిక్సర్లు చేసినటువంటి బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. ఇప్పటివరకు ఈ record Suryakumar Yadav and Yuvraj Singh 7 sixers పేరిట ఉండింది. సో తర్వాత మరొక రికార్డు కూడా బ్రేక్ అయింది. సో మొత్తానికైతే చాలానే రికార్డ్స్ అయితే బ్రేక్ అయ్యాయి. అండ్ ఒకవేళ తిలక్ వర్మ ఒకవేళ భారీ స్కోర్ ఉండుంటే మాత్రం కంపల్సరీ సెంచరీ చేసేవాడేమో అనిపించింది. సో మరి తిలక్ వర్మ నెక్స్ట్ రాబోయే మ్యాచెస్లో ఒక సెంచరీ కనుక చేస్తే బ్యాక్ టు బ్యాక్ T20స్లో మంచి రికార్డు సృష్టించే అవకాశం ఉండింది, కానీ అది చేజారిందని చెప్పుకోవచ్చు. సో తర్వాత మహమ్మద్ షమి ఒక 2 వికెట్లు కనుక తీస్తే 450 వికెట్స్ని కంప్లీట్ చేసుకున్న ఆటగాడిగా రికార్డు సృష్టిస్తాడు. సో మరి ట్వీట్స్ అయితే అందుకోవాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రాబోయేటువంటి మ్యాచెస్ ఇంకా 4 మ్యాచెస్ పెండింగ్ ఉన్నాయి కాబట్టి దీంట్లో మనం ఇంకా 2 మ్యాచ్లు గెలిచినా చాలు, సిరీస్ మన గుప్పెట్లోకి అయితే రావటం guarantee. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.